నా పేరు సత్తమ్మ. నాకు చాలా బాధలు వచ్చేసినాయి. ఇది అయింది కాన్సర్ అని తెలియదు. తెలియక ఎన్నో మందులు ఆడుకున్నా, తక్కువ కాలేదు నాకు. ఇక నేను దేవుడు యేసయ్య దేవుని కోరుకున్నా. ఆయన కోరుకున్నా ఇంకనే కొంచెం నాకు తగ్గింది. ఆయన చాలా కోరుకున్నా, తండ్రి ఎక్కడున్నావా, నువ్వే ఉన్నావు తండ్రి అని భగవంతుని కోరుకుంటా బాధపడ్డా నేను. నీకు అన్నం తినరాలే, నీళ్ళు తాగరాలే తండ్రి, చాలా కష్టాలు పడ్డా నేను. ఒక సంవత్సరం మొత్తం నాకు అన్నమే లేదు. ఖాళీ పాలు, ఖాళీ జ్యూసులు ఇవే తాక్కుంటా ఉన్నా తండ్రి. నేను ఏమీ తినలేదు, అన్నమే తినలేదు. జ్యూసులు పాలు, జ్యూసులు పాలు, టెంకాయ నీళ్ళు. ఒక సంవత్సరం వెళ్ళేదాకా అదే ప్రార్థన అయింది నాకు, ఏం లేదు. గోలు కూడా మింగ రాకపోయేది నాకు. ఆ గోలు కూడా నీళ్ళల్లో వేసుకొని నేను తాగేది. అది తాగ తాగలే నాకు బుద్ధి, తాగ బుద్ధి లేకున్నా కూడా నేను భరించుకొని కూడా మింగేది నేను అట్లా. ఆ టైం అట్లా ఉండే. గొంతు అస్సలే నాకు మింగ రాకపోయేది. మింగ రాకున్నా కూడా నేను ఎట్టైనా జబర్దంచి తినాలి ఇది అని ఒక గంటలు ఒక ఒక పొద్దున నాలుగు గంటలకు వేసి పెడితే ఐదు గంటల దాకా కూడా నేను తిన్నా. తండ్రి నేను బతకాలే, నేను దేవునికి పోవాలి, నేను బతకాలి, నేను నా నన్ను బతికించాలి నా పిల్లల గురించి అని నేను కోరుకున్నా. ఆ దేవుడు యేసయ్య తండ్రి నన్ను అన్నీ మంచిగా చూసుకుని ఇప్పుడు కొంచెం కొంచెం తింటున్నా నేను అన్నం.
పాస్టర్ యొక్క పాస్టర్ గారికి నా యొక్క వందనములు. వచ్చిన బిడ్డలకు కూడా వందనములు. దేవుని కృపను బట్టి సత్తమ్మ మంచిగా కాన్సర్ తోటి బాగుపడ్డది.
మా అత్తమ్మ సత్తమ్మ ఆమెకు గొంతు క్యాన్సర్తో బాధపడ్డప్పుడు శ్రావణ్ పాస్టర్కి ఫోన్ చేసి కల్పించేది మాటలు ప్రేయర్ చేయమని చెప్పినాను. దేవుడు వాళ్ళకు స్వస్థత కల్పించాడు. మంచిగా ఇప్పుడు ఆరోగ్యంతో ఉన్నారు.
ప్రైజ్ the lord. Pastor శ్రవ శ్రావణ్ కుమారు, ఆ, మన అక్క అక్క సత్యమ్మ గారికి థ్రోట్ క్యాన్సర్ ఉండే. ఆ రోజు ప్రార్థన చేసే ముందు అక్కకి ఈ రోజు నుండి ఆ, మంచిగా అవుతుందని చెప్పారు. అప్పటి నుండి కొద్ది కొద్దిగా ఆమెకు క్యాన్సర్ అనేది లేకుండా, పరిపూర్ణంగా క్యాన్సర్ లేకుండా పోయినది. ఇప్పుడు ఆరోగ్యకరంగా ఉన్నది. ఇది చేసిన యేసయ్యకు నా యొక్క వందనాలు.